హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గవ్వలు చేస్తున్నాం ఇంట్లో అమెరికాలో. అమ్మ వాళ్ళు ఇంక ఇండియా వెళ్ళిపోతున్నారు, సో గవ్వలు చేయమని అడిగాము. స్టార్ట్ చేసాం ప్రాసెస్ అంతా. ఫస్ట్ ఇలా మనం పిండి తయారు చేసుకోవాలి. అమ్మ, ఈ పిండి తయారు చేసుకోవాలంటే ఏమేమి కావాలి?
2 గ్లాసులు మైదాకి గ్లాసుడు గోధుమ నూక వేయాలి. నూనె కాసి వేయాలి. కొంచెం సాల్ట్ వేసి, కొంచెం నువ్వులు, కారం, సాల్ట్ వేసి కలపాలి.
3
ఇలాగ చపాతీ పిండిలాగా వచ్చేలాగా కలుపుకుని
వాటర్తోనే మమ్మీ.
వాటర్ వేయాలమ్మా.
ఓకే.
మైదాలో
2 గ్లాస్ మైదాకి 1 గ్లాస్ గోధుమ నూక.
గోధుమ నూక వేసి ఆయిల్,
కొంచెం ఆయిల్ వేడి చేసేస్తే గుల్లగా వస్తాయి.
ఓకే,
వేసి మిక్స్ చేసి ఫస్ట్ లైట్ సాల్ట్ వేసుకోవచ్చు, లైట్గా పించ్.
వాటర్ వేసి, ఓకే
అప్పుడు అన్నీ కలుపుకుని తర్వాత వాటర్ వేసి ఇలా బాల్స్లా కొంచెం మెత్తగా చపాతీ పిండిలాగా.
చేసుకొని ఇలా స్మాల్ స్మాల్, ఎంత స్మాల్గా ఉంటే లైక్ అంత క్రిస్పీగా ఉంటాయి and టేస్టీగా ఉంటాయి.
Yeah, small small. Yeah, అండ్ ఇలా
సో బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 2 కప్స్ మైదాకి 1 కప్ సూజీ వేసుకుని ఆయిల్ అంతా హీట్ చేసుకుని ఇట్లా ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ పడుతుందంట.
హాఫ్ కప్
అండ్ అంతా మిక్స్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి ఇలా చపాతీ పిండి టైప్లో వచ్చేలాగా వాటర్ వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి.
వాటర్ వేసి కలుపుకోవాలి కొంచెం.
మిక్స్ చేసుకున్నాక ఇలా చిన్నగా, ఎంత చిన్నగా చేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటాయి. మనకి ఇలాంటిది ఒకటి ఉండాలి గవ్వలు ప్రిపేర్ చేయడానికి చెక్క. సో ఇట్లా ప్రెస్ చేసి ఇలా టర్న్ చేస్తే మనకి ఇలా గవ్వ షేప్ అనేది వస్తుంది. సో ఇలా అన్ని గవ్వలు చేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. సో గవ్వలన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నాక ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఇలా ఈ కలర్ రావాలి మనకి. మనం ఎంత చిన్నగా చేస్తే అంత క్రిస్పీగా వస్తాయి. చూసారా, ఇలా అనగానే ఇరిగింది. తర్వాత ఇలా మనం బెల్లం మరిగించాలి వాటర్ వేసి. ఎంత బెల్లం మామ?
పావు కిలో.
పావు కిలో బెల్లం వేయాలి. వాటర్ వేయాలా?
ఒక గ్లాసుడు వాటర్.
ఒక గ్లాస్ వాటర్ వేసి మనం ఒక పాకం తీసుకురావాలి. తర్వాత ఫ్రై చేసినవి తీగ పాకం వచ్చే వరకు ఉంచి తర్వాత ఈ ఫ్రై చేసినవి పాకంలో వేసేసుకుంటే రెడీ అయిపోతాయి.
తీగ పాకం రావాలి.
నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను చూడండి.
వేసి గవ్వలు వేసి పాకం వచ్చిన తర్వాత ఇలా అన్నీ కలిసేటట్టు. ఓకే.